ఓం నమశివాయ. ద్రాక్షారాన్ని ఫ్రీ దర్శనం అయింది కదా, అలాగే సామర్లకోటలో కూడా ఫ్రీ దర్శనమే చేసేసుకుందామని నేనే అన్నాను. టికెట్ తీసుకుందాం అన్నారు మా వాళ్ళు. చూద్దాం ఫ్రీ దర్శనానికి వెళ్దాం, టైము తక్కువ అవుతుందేమో అని చూస్తే జనం అండి. అమ్మో బాబోయ్ చాలా జనం ఉన్నారు. లోపలికంటే వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసి అప్పుడు టికెట్ తీసుకున్నాం అనమాట అండి. పొద్దుట ఎప్పుడో లైన్లో ఉన్నారంటండి, ఏడు ఎనిమిదింటికి ఒంటి గంట వరకు దర్శనం అవ్వలేదంటండి. టికెట్ తీసుకుంటే ఒక అరగంటలో దర్శనం అయిపోయిందండి. ఓం నమశివాయ. రండి గుడి చూసేద్దాం.
చెట్టు ఎంత పెద్దది ఉందో చూడండి. ఇటు అలా వెళ్ళిపోతున్నారు. ఇది కదా భీమేశ్వర అన్నదంటే ఏంటి? భీమేశ్వర స్వామినా? అదే ఫ్రీ ఖాళీ లేదా అండి?
అమ్మా ఇరవై రూపాయలు ఫ్రీ దర్శనం ఒకటే కలుస్తుంది. వంద రూపాయలు యాభై రూపాయలు విడిపోతారు కాబట్టి మీరే దర్శనం వంద రూపాయలు యాభై రూపాయలు ఖాళీగా.
ఏ జనం ఎక్కువ ఉన్నారు, చాలా ఉన్నారటండి.
ఎంతున్నా తప్పదు, మహానుభావుని చూడాలంటే.
వచ్చేస్తున్నారు వెనక్కి. ఏంటి శీరా రామలింగేశ్వర స్వామి,
కుమార రామ
కుమార రామలింగేశ్వర స్వామి అంతేనా?
ఇలా ఇలా
శివాయ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అయోధ్య శ్రీరామ్ జై హనుమా, జై జై హనుమా, జై హనుమా. నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కార్తీక దామోదరాయ. ఓం నమ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇక్కడ నుంచి అక్కడి నుంచే కనపడు.
మొత్తానికి ఫ్రీ దర్శనం అయితే చేసుకుందాం అనుకున్నామండి.
ఇప్పుడు వెళ్తాం ఇంకా దూరం అయిపోతుంది రేపు.
ఇరవై రూపాయల టికెట్, యాభై రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్. యాభై రూపాయల టికెట్ తీసుకుని శివయ్య దర్శనం అయితే చేసుకున్నామండి. చాలా బాగా దర్శనమైంది. ఓం నమ శివాయ.